సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. అబ్రచ్చాయా ఖ లప్రీతిః సిద్ధమన్నశ్చ యోషితః కించిత్ కాలోపభోగ్యాని యవ్వనాని ధనాని చ. కొన్ని పదార్థాలు, మేఘములు నీడ, మేఘముల యొక్క నీడ, దుర్జనులతో మైత్రి, వండిన అన్నము, స్త్రీలు, యవ్వనము, ధనము, ఇవన్నీ కూడా స్వల్పకాల భోగ్యాలు, స్థిరంగా ఉండవు. వేడన్నం సాయంత్రం దాకా వేడిగా ఉంటే ఎక్కడన్నా పెట్టాలి. అలాగే యవ్వనం అనేటువంటిది ముసలితనం వచ్చేస్తూ ఉంటుంది, అందుకని ఇది దీర్ఘకాలం ఉండేటువంటిది కాదు. అట్లాగే దుర్జనులతో మైత్రిని కూడా ఎక్కువ కాలం ఉంచుకోకూడదు. అల్ప ఇవన్నీ కూడా స్వల్పకాల భోగ్యాలు. కాబట్టి ఈ స్వల్పకాల భోగ్యాలను అతిగా అనుభవించటానికి కానీ ఇవేవో స్థిరంగా ఉంటాయని భ్రాంతి పడితే మాత్రం ప్రయోజనం ఉండదు అని చెప్పి సంస్కృత అలంకారికులు మనకి చెబుతూ ఉన్నారు.